టాలీవుడ్లో ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాల జోరు నడుస్తోంది. ఈ ఏడాది ఇప్పటికే హనుమాన్, కల్కి లాంటి పాన్ ఇండియా సినిమాలు బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపించాయి. ఇప్పుడు వరుసగా పాన్ ఇండియా సినిమాలు విడుదలకు క్యూ కడుతున్నాయి. అంటే ఈ ఏడాది ఫస్ట్ హాఫ్లో కంటే సెకండ్ హాఫ్లోనే ఎక్కువ పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఆగస్టుతో ప్రారంభం కానున్న ఈ సందడి డిసెంబర్ వరకు కొనసాగుతుండటం సినీ ప్రేక్షకులకు పండగ లాంటిదే అని చెప్పొచ్చు. డబల్ ఇస్మార్ట్, సరిపోదా శనివారం, దేవర, గేమ్ చేంజర్ వంటి సినిమాలతో పాటు manchu vishnu kannappa, allu arjun pushpa two సినిమాలు కూడా పాన్ ఇండియా రేంజ్లో విడుదలకు సై అంటే సై అంటున్నాయి. విచిత్రం ఏంటంటే డిసెంబర్ నెలలో టాలీవుడ్లో భారీ క్లాష్ జరగనుందని ఫిల్మ్ నగర్ వర్గాల్లో తీవ్రంగా చర్చ జరుగుతోంది. దీంతో ఈ క్లాష్లో ఎవరు నెగ్గుతారో అని ఇప్పటి నుంచే అభిమానులు జుట్టు పీక్కుంటున్నారు. సుకుమార్ దర్శకత్వంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటిస్తున్న pushpa two సినిమా పలుమార్లు వాయిదాలు పడుతూ డిసెంబర్ ఆరున విడుదలయ్యేందుకు రంగం సిద్ధమవుతోంది. ఈ మూవీ డిసెంబర్లో వచ్చినా రాకపోయినా మరో పాన్ ఇండియా సినిమా మాత్రం డిసెంబర్ తొలి వారంలోనే విడుదల కాబోతోంది. ఆ మూవీనే manchu vishnu నటిస్తున్న కన్నప్ప. ఇప్పటికే ఈ మూవీ నుంచి ఫస్ట్ లుక్తో పాటు టీజర్ విడుదల చేయగా హాలీవుడ్ లెవెల్లో ఉన్న టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. కన్నప్ప ఓ విజువల్ వండర్లా ఉండబోతోందని టీజర్తోనే అందరికీ అర్థమైంది. సినిమాలోని యాక్షన్ సీక్వెన్స్, విజువల్స్ గురించి అందరూ మాట్లాడుకునేలా సినిమా ఉండబోతోందని అంతా భావిస్తున్నారు. పాన్ ఇండియా భాషలతో పాటు ఇంగ్లీష్లో కూడా కన్నప్ప సినిమాను ఏకకాలంలో విడుదల చేయనున్నట్టు ఇప్పటికే మేకర్స్ కన్ఫర్మ్ చేశారు. ఈ సినిమాలో విష్ణుతో పాటు pan India biggest star Prabhas, Bollywood star hero Akshay Kumar, Malayala super star Mohanlal కూడా నటిస్తున్నారు. దీంతో కన్నప్ప సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా ఎప్పుడు విడుదలైనా భారీ ఓపెనింగ్స్ ఖాయమని ట్రేడ్ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఒకే వారంలో అల్లు అర్జున్ pushpa two, manchu vishnu kannappa విడుదలైనా తెలుగు రాష్ట్రాల్లో పుష్ప కంటే ఎక్కువ థియేటర్స్ కన్నప్ప సినిమాకి బుక్ అవుతాయని, ఈ మేరకు ఇప్పటికే చర్చలు కూడా పూర్తయ్యాయని ఫిల్మ్నగర్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఏపీ, తెలంగాణలో మొత్తం వంద శాతం థియేటర్లలో నలభై శాతం పుష్ప టూకి, అరవై శాతం కన్నప్ప సినిమాకు కేటాయించేలా ప్రక్రియ జరుగుతోందని సమాచారం అందుతోంది. దీనికి కారణం హీరో ప్రభాస్ అని అంతా చర్చించుకుంటున్నారు. బాహుబలి, సలార్, కల్కి సినిమాలతో బాక్సాఫీస్ను షేక్ చేసిన ప్రభాస్ కన్నప్పలో ప్రత్యేక పాత్రలో కనిపించనున్నాడు. దీంతో అతడిని చూసేందుకు డార్లింగ్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కల్కిలో కర్ణుడిగా, భైరవుడిగా అలరించిన ప్రభాస్ కన్నప్పలో ఎలాంటి పాత్రలో కనిపిస్తాడో అని అభిమానులు ఆతృత పడుతున్నారు.
దీంతో కన్నప్ప ఓపెనింగ్స్ అదిరిపోనున్నాయని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. మరోవైపు కన్నప్ప సినిమా కోసం తన కెరీర్లో ఎన్నడూ లేని విధంగా manchu vishnu తీవ్రంగా కష్టపడుతున్నాడు. మేకింగ్ విషయంలో అసలు కాంప్రమైజ్ కావడం లేదు. న్యూజిలాండ్ వెళ్ళి భారీ ఎత్తున షూటింగ్ చేశాడు. గేమ్ ఆఫ్ థ్రోన్స్ షూట్ చేసిన లొకేషన్లలో కన్నప్పను తెరకెక్కించేలా నిర్మాతగా కృషి చేశాడు. కాస్టింగ్ విషయంలో కూడా కాంప్రమైజ్ కాలేదు. మరి పాన్ ఇండియా వార్లో పుష్పరాజ్ గెలుస్తాడో లేదా కన్నప్ప కుమ్మేస్తాడో చూడాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.